అపోస్తలుడు పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం అందరం కలిపి చదువుకుందాం. పేజ్ సంఖ్య నూట నలభై ఆరు, క్రొత్త నిబంధన. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మనం చదువుకున్న మాట, ప్రభువైన యేసుక్రీస్తు సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. రక్షణ పొందిన మనము క్రీస్తు యొక్క సహవాసానికి పిలువబడ్డాము. మనల్ని ఎందుకు పిలిచాడు దేవుడు అంటే యేసుక్రీస్తుతో సహవాసం చేస్తానికి. మనం అంతకుముందు లోకంతో స్నేహం చేసేవాళ్ళు. మన స్నేహం అంతకుముందు ఎవరితో ఉందంటే లోకంతో. లోకంతో స్నేహం చేసే వారి మీద దేవుని ప్రేమ ఉండదు. మొదటి యోహాను పత్రికలో భక్తుడు చెప్తున్నాడు. సో లోకంలో ఏముంది? శరీరానికి వచ్చినట్టు నడవటం, శరీరాశ. శరీరం ఎట్లా చెప్తే దాన్ని బట్టి పరుగులు ఎత్తటం, కొంతకాలంకి శరీరము ముసలాలం అయిపోతూ నశించిపోవటం. వయసు పెరిగే కొంది మనకు బలం పెరిగినట్టు కొంత స్టేజ్లో యవ్వన కాలంలో అనిపిస్తుంది. ఆ స్టేజ్ దాటిపోద్ది, శరీరాశలు బాగా ఏళ్తాయి. తర్వాత వాటిని బట్టి మనం తెచ్చుకొని మీద వేసుకొని భారంతో మనం జాగ్రత్త లేకపోతే ముగించేస్తాం యాత్ర. అది మనం అంతకుముందు మన విధానం. చూసింది ఏది చూస్తే కన్నులకు వింపుగా ఉంటే నేత్రాశ, చూసిన దాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటాం. కానీ దేవుని లేఖనం చెప్తుంది, విశ్వాసం చూడంది ఉంటుంది, అది మనకు అసలు తెలియదు. సో మనం ఏది అందంగా ఉంటే దాన్ని అది మనకు ప్రమాదమైన ఆశించాలనే ఒక దాంట్లో వెళ్ళిపోతాం. యవ్వన కాలంలో పరస్త్రీ అవ్వచ్చు, పరపురుషుడు అవ్వచ్చు. ఇది బాగా ఉందని మంచి పెయింటింగ్ వేసుకొని ఇల్లు కట్టేస్తామని అప్పులు చేసి కష్టాల్లో పట్టడం కూడా అవ్వచ్చు. ఎందుకంటే పక్కన వాళ్ళు భలే నీట్గా ఉంది కళ్ళకి, మనం కూడా కట్టుకోవాలా, మన పద్ధతి ఏంది, ఆ ఆలోచన ఉండదు మనకి అప్పుడు. సో చూసింది అంటే ఈ లోకంలో కనపడుతూ ఉన్నట్టుంటుంది. ఒకడు మంచి డ్రెస్ వేసాడు అనుకో, మనం కూడా ఏది దాంట్లో వేసేస్తే మనం జీవపుడంబరం, వాడు చేశాడు కాబట్టి మనం చెయ్యాలి. ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో మనకుందా లేదా, మన స్తోమత ఏముండదు. చాలామంది ఆ ప్రమాదంలో పడిపోయి అప్పులు బార్లు పడిపోయి బంధకాలు వెళ్ళిపోయినా ఉన్నారు. సో మనం ఒకప్పుడు లోకముతో మనం స్నేహం చేసాం. ఇప్పుడు దేవుడు, మన తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు? క్రీస్తుతో సహవాసం చేస్తానికి. క్రీస్తుతో సహవాసము చేస్తున్నావా? ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావు అంటానికి నిదర్శనం ఏంటంటే లోకంతో సహవాసం తగ్గిపోతుంది. నువ్వు క్రీస్తుతో సహవాసం చేస్తున్నావు అనే నిదర్శనం ఏంటంటే పొద్దున్నుంచి నువ్వు ఎంత సమయం గడిపావో దాంట్లో లోకం వైపు నువ్వు ఎంత లాగుతుంది నీ మనసు ఖాళీగా ఉన్నప్పుడు, క్రీస్తు వైపు వెళ్తుంది మనసు అనే దాన్ని బట్టి ఉంటుంది. అది మీకు టెస్ట్, అది ఎవరికి తెలియదు, నీకు క్రీస్తుకే తెలుసు. సో క్రీస్తుతో సహవాసం చేసే వ్యక్తి ఎలా ఉంటారంటే, నేను లోక సంబంధిని కానట్టు నన్ను నమ్ముకున్న మీరు కూడా లోక సంబంధులు కారు. నన్ను లోకం ద్వేషించింది, మిమ్మల్ని కూడా లోకం ద్వేషిస్తుంది. ఈ సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు, ఎందుకంటే క్రీస్తుకు సాక్షులుగా బతుకుతూ ఉంటారు. అబద్ధం చెప్పాలంటే అంతకుముందు లోకంలో ఈజీగా అబద్ధం, నాలుగు అబద్ధాలు పది అబద్ధాలు సంపాదించరా మామూలు, అది ఇప్పుడు చెప్పం. అది జరుగుతుందా? రక్షణ పొందిన తర్వాత క్రీస్తుతో సహవాసం చేస్తే నేనే సత్యము అన్న ఆయన మాటకి సత్యము ఉంటుందా? ఆ సత్యంలో ఎదిగేటప్పుడు కొన్నిసార్లు లోకంలో నిన్ను ఉన్న సొంత వారు కూడా నిన్ను ద్వేషిస్తారు. ఆ సింబల్స్ కనపడుతున్నాయా? ఎప్పుడన్నా నువ్వు సత్యంలో నడిస్తే నీ సొంత వాళ్ళే ఏంది ఇది అటు తెప్పేయచ్చు కదా, ఏంది ఇది ఇబ్బంది నిన్న ఆ సింబల్స్ కనపడతాయి క్రీస్తు నువ్వు సహవాసం చేస్తుంటే. పరిశుద్ధత, పరిశుద్ధత అనేది నీకు చాలా సొంపుగా ఉంటుందా? దేవుడు ఈరోజు నాతో ఏం చెప్తున్నాడు అని క్రీస్తు తన తండ్రి గురించి ఆలోచన చేస్తుంటే నీకు క్రీస్తు ఏం మాట్లాడుతున్నాడు అని ఆలోచన, ఈరోజు ఏం చెప్తున్నాడు ఈ సిచ్యువేషన్లో, వచ్చే ప్రమాదంలో నేను ఎట్లా క్యారీ అవుట్ చేయాలి అనే దాంట్లో యేసుక్రీస్తు నాకేం చెప్తున్నాడు అని అడుగుతున్నావా? సహవాసం చేస్తున్నావా? అట్లా నువ్వు చేస్తే నువ్వు ఈ లోకం చేత ద్వేషించబడచ్చు, కానీ దేవుని చేత నీవు బ్లెస్డ్. ఈయన నా ప్రియకుమారుడు అన్నట్టు నిన్ను కూడా ఈయన నా ప్రియకుమారుడు అంటాడు దేవుడు. అఫ్కోర్స్ ఈ లోకంలో కూడా కొంతకాలానికి మొదటి వారు ద్వేషించిన వారు నిన్ను స్లోగా నిన్ను ఇష్టపడటం చూస్తారు, ఇది కరెక్టే కదా అని. కానీ ఆ ఆ స్టేజెస్లో వెళ్తున్నావా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సహవాసానికి దేవుడు పిలిచాడనే ఆలోచన ఉందా? అంతకుముందు మనం ఎట్లా పడితే అట్లా తుంటరి వాళ్ళ సహవాసం, ఎలా పడితే అట్లా మాట్లాడటం, ఒకటంటే రెండు అంటాం, నవ్వుకోవటం, అపహాసకుల సహవాసం, దుష్టులతో కీర్తనలు రా మొదటి కీర్తనలు రాసినట్లుగా మన సహవాసం అంతా అపహాసకులతో. ఎందుకంటే శరీరానికి వాళ్ళతో నవ్వుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. వాడు ఒకటి అంటుంటే మనం ఇంకోటి అంటాం, వాడు సినిమాలో చూసి ఒకటి మాట్లాడుతుంటే మనం రెండు నేర్చుకోవటం.
అలా కాలం గడిపేయటం. అయితే ఇప్పుడు మన పరిస్థితి అది కాదు. మనం క్రీస్తు సహవాసంలో ఆనందిస్తున్నాం. దేవుడు నమ్మదగినవాడు. నువ్వు అలాగ క్యారీ అవుట్ చేస్తుంటే నీ విశ్వాసాన్ని ప్రతి చోట కూడా దేవుడు నీకు సహాయంగా ఉంటాడు. నీకు శోధన వస్తుంది. ఆయన చెప్పినట్లుగా మీరు సహించగలిగిన దానికంటే ఎక్కువ ఆయన శోధింపనీయకుండా సహాయం చేస్తాడు. ఆయన నమ్మదగిన వాడని లేఖనం చెప్తుంది. శోధన వచ్చినప్పుడు కరెక్ట్గా క్యారీ అవుట్ చేస్తున్నావా? లోకంలో కలిసిపోతున్నావా? లోకంతో యుద్ధం చేయటం, అపవాదితో యుద్ధం చేయటం, యేసుక్రీస్తు సహవాసం చేయటం, ఇవి నీ జీవితంలో జరుగుతున్నాయా? ఎందుకంటే లేఖనం రాసింది దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు అలా క్రీస్తు సహవాసం చేస్తే నిన్ను కనపరుస్తాడు. దానియేలు వీళ్ళు ఒక శోధనకి, ఒక టెస్టింగ్కి వెళ్ళారు. కానీ దానియేలు ఒక్కడే ఎట్లా ఎదిరించి కనపరచబడ్డాడు? అనేకులు ఉన్నారే చెరగా పోయిన వారు బబులోనికి. దానియేలు గురించి ఆ గ్రంథంలో మొదట రాయబడింది మనం ఎన్నోసార్లు చదివాం. దానియేలుకు జరిగిన ఆ యొక్క సిచ్యువేషను నీ జీవితంలో ఏ రూపంలో వస్తుందో గమనిస్తున్నావా? ఆయన నమ్మదగిన వాడు. నువ్వు సత్యానికి కరెక్ట్గా లేఖనం ప్రకారం నడుచుకుంటే నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు నిన్ను పిలిచి వెరీ గుడ్ దానియేలు అన్నారు కదా, కరెక్ట్ అయ్యా, మీ ముఖాలు కరెక్ట్గా ఉన్నాయా. కానీ దానియేలు ఎంత శోధనలో పడి ఉంటాడో ఆలోచన చేసావా? ఊరకన అయిపోయింది అది. రాజుని ఎదిరిస్తే ప్రాణం చంపేస్తాడని వస్తుంది రాదా? ఒక పిల్లాడు పదిహేను సంవత్సరాలు, పదహారు పదిహేడు సంవత్సరాల అబ్బాయి రాజుకు శాసనానికి ఎదిరించి ఎట్లా నిలబడబడ్డాడు అంటే, నా దేవుడు తర్వాత సింహాల నుంచి కూడా ఇవి చదువుకుంటున్నా నీకు ఈ లోకంలో ఉన్న ప్రజలు నిన్ను లాగేయాలని చూస్తుంటే నా దేవుడు నమ్మదగిన వాడు. నేను ఇప్పుడు చాలా జాగ్రత్తగా విశ్వాసంతో ఆయనకు అప్పచెప్తే ఈ శోధన నుంచి నన్ను తప్పిస్తానికి ఆయన సమర్థుడు. రక్షణ పొందిన మనము ఆయా శోధనలో మనం వెళ్తూ పరిశుద్ధంగా నీతి మార్గంలో మనం ఎదగాలనేది దేవుని చిత్తం. శోధన రాకుండా ఎవ్వరికి ఉండదు. అయితే నమ్మదగిన వాడు దేవుడు. శోధనలో కూడా నన్ను విడవడు. నేను భరించే అంతే భరిస్తాడు. నేను ఇప్పుడు సత్యం చెప్పాలంతే, ఆయన యొక్క ఘనతను అలా వెయిట్ చేసి చూడాలా అనేది ఉంటే ఇట్లాంటి లేఖనాలు మన జీవితంలో నిజమవుతున్నట్టు. లేదనుకో ఇది ఒక సండే స్కూల్ వాక్యం లాగా ఉంటుంది, మొత్తం చెప్పేస్తావు. అసలు సహవాసం అంటే తెలియకుండా నువ్వు లోకంతో సహవాసం చేస్తుంటావు. యేసుక్రీస్తు నీతి కలిగిన వాడని నీతిగా నడుచుకోవాల్సిన ఆ టైంలో సింపుల్గా అవినీతి కూడా క్యారీ అవుట్ చేస్తూ మాటలు వల్లిస్తూ ఉంటాం. కానీ కొంతమంది ఉంటారు, దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో, యోసేపు వీళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఈ మాట హార్ట్ నుంచి వస్తుంది, నమ్మదగిన వాడు. ఎందుకంటే నేనైతే చాలా ట్రబుల్ కలిగిన సిచ్యువేషన్లో వెళ్తున్నాను, కానీ దేవుని బట్టి దీనత్వంతో అలా ప్రవర్తించాను, ప్రభు నాకు మేలు చేశాడు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్న స్థితికి వాళ్ళు వచ్చి నమ్మదగిన వాడు, నన్ను పిలిచిన వాడు, పాపులను రక్షిస్తానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడని చెప్పిన మాట నమ్మదగిందని రాయబడి ఉంది మొదటి తిమోతి ఒకటి పదిహేనులో. ఆయన నీ జీవితంలో రక్షిస్తున్నాడు, నా పాపం నుంచి రక్షిస్తున్నాడు, ఆయన నమ్మదగిన వాడు. నేను బాప్టిజం తీసుకున్న తర్వాత ఆయన ఆత్మచేత నాలో అంతకుముందు ఉన్న పాప స్థితినంతా నెమ్మదిగా చెప్తూ ఒక్కో మెట్లో నన్ను ఎక్కిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. యేసుక్రీస్తు నమ్మదగిన వాడు. మన పాపాలు ఆయన ముందు ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతి నుంచి మనల్ని విడిపిస్తాడు. మొదటి యోహానులో లేఖనం చెబుతుంది, ప్రభువా నువ్వు నమ్మదగిన వాడు, నేను నా పాపాన్ని నీ ముందు ఒప్పుకున్నప్పుడు క్షమించి నన్ను దుర్నీతి నుంచి విడిపిస్తున్నావు, నువ్వు నమ్మదగిన వాడు ప్రభువా. విలాప వాక్యాలు చెప్పినట్లుగా మూడు ఇరవై మూడులో అనుదినము ఆయన వాత్సల్యత పొద్దున్నే లెగవంగానే నూతనంగా నా మీద పడుతుంది. ప్రభు నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు అని చెప్తున్నాడు యిర్మీయా. యిర్మీయా జీవితంలో, ఆ భక్తుని జీవితంలో ఉంది కన్వీనియంట్ అయిన లైఫ్ కాదు అది. ఎదిరించే వాళ్ళకి దేవుని మాట చెప్పాలి, ఎంత భయంతో కూడిందో. ఆయన రాస్తున్న మాట ఏంటంటే, మీరు చదవండి విలాప వాక్యములు మూడు ఇరవై మూడు.
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఏ సమయంలో చెప్తున్నా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మూడవ అధ్యాయం ఏడో ఏడో వచనం చదవండి.
ఆయన నా చుట్టూ కంచె వేసి ఉన్నాడు. నేను బలమైన సంకెళ్ళు నాకు వేసి ఉన్నాడు.
ఆయనకి కన్ జస్ట్ సాధారణంగా వెళ్ళే లైఫ్ కాదు అది. అలాంటి ఆయన దేవుని ఎంత దగ్గరగా ఎరిగి చెప్తున్న మాట ఏంటంటే, ఇరవై ఒకటో వచనం మూడు ఇరవై ఒకటిలో, నేను దీన్ని జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది, యెహోవా కృపగలిగిన వాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుంది కనుక మనం నిర్మూలము కాకుండా ఉన్నాము. అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్య పుట్టుతుంది, ఎంతైనా ప్రభా నీవు నమ్మదగిన వాడు అని చెప్తున్నాడు. మనం ఎప్పుడు నమ్మదగిన వాడు అని చెప్తాం? ఎప్పుడు మనకి ఎప్పుడు మనకి హెల్ప్ చేస్తూ ఉంటే ఆ సమయంలో చెప్పగలం మనం. కష్టం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు చెప్పగలమా? ఎంత కష్టంలో కూడా ప్రభువు నన్ను విడవకుండా నా శ్రమలో ఆయన నాకు తోడై ఉన్నాడు అని పౌలు చెప్పినట్లుగా, ఎట్టి శ్రమ పొందిన వారినైనా మేము ఆదరించడానికి తగిన ఆదరణ మాకు ఇచ్చాడు. ఎందుకంటే మేము అలాంటి శ్రమలో నుంచి వెళ్ళాము.
పరిశుద్ధతగా మేము ఆ ప్రభు ప్రభువులో సువర్ణం వలె అవుతానికి మేము ఆ ట్రయల్స్లో వెళ్ళాం. మనం నమ్మదగిన వాడు అంటే ఎప్పుడు చెబుతామంటే, మనం చేసిన ప్రార్థనకి ఆన్సర్ వచ్చిందనుకో అప్పుడు చెప్తాం. రోజు రక్షణ పొందిన నీ పరిస్థితి ఎలా ఉంది? ఎందుకు రక్షణ పొందామో అని తెలియని పరిస్థితిలో ఆ పీపుల్తో నువ్వు కూడా కొట్టుకొని పోతున్నావా? సంఘం ఎలా ఉందంటే ఎందుకు రక్షణ పొందామో అని కూడా తెలియదు. ఈవెన్ అన్యజనులు వాళ్ళకంటే ఎక్స్టర్నల్ మంచి నీతిగా కనిపిస్తున్నారు. అది పరిస్థితి. ఇంకా తట్టుకోవటం ఏంది? ఇక్కడ జ్ఞానం లేదు. రక్షణ పొందిన నీకు క్రీస్తు పరిశుద్ధాత్మనిస్తున్నాడు. ఆ ఆత్మ చేత నీవు అన్య జనుల కంటే వెలుగ్గా నువ్వు నడవగలవు నువ్వు ఆయనతో సహవాసం చేస్తే. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, నిన్ను రక్షిస్తానికి సమర్థుడు ఆయన. నీ పాపం యొక్క ప్రభావం నుంచి శోధనలో నిన్ను ఆయన నీకు తోడై ఉండి ఆ శోధనలో నుంచి నిన్ను నీతిలో నడిపిస్తూ కూడా దాని నుంచి తప్పించి నిన్ను ఒక బ్యూటిఫుల్ క్రీస్తు యొక్క స్వరూపాన్ని నీలోకి తెచ్చి నూతన వ్యక్తిగా మలుస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. మనం ఈరోజు ప్రభువుని ఆరాధన చేస్తున్నాం. ఈ సంవత్సరం మనం మన జీవితంలో నమ్మదగిన వాడుగా దేవుడు ఉన్నాడు అనే విషయంలో మనకి అనేకసార్లు మనం ఫాల్టర్స్ అయినా బలహీనమైన ఆయన మనల్ని విడువక ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు. ఆయన మంచి కాపరి. మనమైతే పౌలు చెప్తున్నాడు, మనము నమ్మదగిన వారము కాకపోయినా ఆయన నమ్మదగిన వాడుగా ఉండు అంటున్నాడు. మనం అనేక సమయాల్లో ఈ సంవత్సరం సనుక్కున్నాం ఎన్నిసార్లు, అయినా ఆయన విడవకుండా చివరి రా తెచ్చాడు. ప్రభా నువ్వు నమ్మదగిన వాడు. నా జీవితంలో నాకు ఈ సంవత్సరం ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నేను రక్షించబడిన తర్వాత వెళ్తున్న ప్రయాణంలో వస్తున్న ఎదురైన ఆ కుటుంబంలో కానీ వివిధ రకాల ప్రజల నుంచి కానీ నేను ఇంకా నిన్ను విడవకుండా ఇక్కడ దాకా క్యారీ అవటానికి నీ చేయి పట్టుకుని నన్ను నడిపించావు. ఆయన కృప లేకపోతే ప్రభువా నువ్వు నమ్మదగిన వాడు, నువ్వు పా నా పాపాలు క్షమించావు. నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు రక్తంలో తండ్రి నీ ప్రియకుమారుని యొక్క సహవాసానికి పిలిచావు. ఒకప్పుడు లోక సహవాసం, శరీరాశ, నేత్రాశ, జీవ ఉడంబరం, నీవు నాలో ఉంటూ లోకం యొక్క ప్రభావాన్ని నాలో తగ్గిస్తున్నావు. అనేక శోధన సమయంలో కూడా శ్రమలో కూడా విడవకుండా ఎడబాయకుండా నన్ను ఇప్పుడు దాకా నువ్వు కాపాడావు ప్రభువా. అంతేకాదు, నేను తప్పు చేసినప్పుడు నువ్వు గద్దించిన కానీ నీ కోపం వచ్చి నిమిషం దయ ఆయుష్కాలం ఉంది. అనుదినం పొద్దున్నే లేవగానే మళ్ళా నువ్వు నా ఎడల ప్రేమ చూపెడుతూ, వాత్సల్యం చూపెడుతూ, దయగలిగి నన్ను ఇప్పుడు దాకా నడిపిస్తున్నావు. నా జీవితంలో నువ్వు నమ్మదగిన దేవుడిగా ఉన్నావు తండ్రి. నువ్వు చేసిన ప్రతి దాన్ని బట్టి ఈ సంవత్సరం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని మనం ప్రభుని స్తుతిస్తాము.